పేషెంట్.
చెప్పండి, ఎవరెవరు వేస్తారు?
నేను డాక్టర్, నేను టీచర్,
విష్ణు గాడిదే.
విష్ణు.
నేనైతే సింగర్ అన్నమాట. అంటే సింగింగ్ చేస్తున్నాను. వీళ్ళు వీళ్ళు మనమంతా సింగింగ్ చేస్తున్నాము.
ఇవాళ సింగింగ్ ఏం లేదంట కదా.
ఉంది అంటే ఛీ, ఉంది మా మేమందరం బ్యాచ్. సో మేము నేమ్ ఇచ్చాము. అండ్ వీళ్ళైతే టీచర్ గెటప్ చేశారు. నాకు అంత ఓపిక లేదు, సింగ్ చేయాలి కాబట్టి, నేర్చుకోవాలి కాబట్టి.
రామ్మ Stethoscope. ఇదేంటో తెలుసా? బీపీ మిషన్ బ్యాటరీలు వేసుకోవాలి.
సో వీళ్ళందరూ మీరు వేసుకోండి, నేను సింగింగ్ చేస్తాను, అప్పుడు మాతో పాటు పాడండి అన్న. అది
ఎక్కువగా డాక్టర్ ఇదే ఇచ్చేసింది అమ్మ, నేను డాక్టర్ అవుతున్నాను.
Stethoscope ఎక్కడి నుంచి పట్టుకొచ్చేది?
హాయ్ ఆంటీ, పోనీ రావే.
ఇది ఎవరికొకరు కట్టేస్తా. ఫస్ట్ చిన్మయ నా పేషెంట్.
చిన్మయ్య గారు
सभी बच्चों के नीचे आइए, सभी का प्रसाद भी बाकी है, प्रसाद ले लीजिए। सभी बच्चों थोड़े थोड़े स्टेज के नीचे चले जाइए और प्रसाद लीजिए। और नेक्स्ट सेशन अंताक्षरी।
అయ్యి అంతాక్షరి.
इसलिए जोर से नहीं आएगा तब तक आगे प्रोग्राम कोई चालू नहीं होगा। गणपति बप्पा प्रसाद खाया लेकिन आवाज नहीं आ रही है। गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा। अभी भी आवाज कम है, जितने लोग हैं उतनी आवाज नहीं है। गणपति बप्पा।
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద. ప్రభాతే కరదర్శనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరిర్దాత హరిభోక్త హరిరన్నం ప్రజాపతిః హరిర్విద్య శరీరస్తు భుంక్తే భోజయతే హరిః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితం అవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ శ్రీ మహాదేవ శంభు. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్ముఖం. Thank you, thank you. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. Thank you, thank you.
ఏ ఇటు చూడరా.
हाँ आ जाओ आ जाओ, अंदर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ।
கிருஷ்ணர்
ఏంద్రా నువ్వేమేయలేదు? ఏమేసావు?
சிவன் பார்வதி கிருஷ்ணர் எல்லாம் வந்து ஆசீர்வாதம் பண்றாங்க.
அந்த அந்த சிவன் பாட்டை போட்டு விட சொல்லுங்க. இந்த வாரம்.